గురు పౌర్ణమి సందర్భంగా ఒకసారి మనం బ్రహ్మర్షి పితామహ patriji గుర్తు చేసుకొని క్లాప్ చేద్దాం.
patriji గారికి.
అందరం గట్టిగా క్లాప్ చేస్తాం. ఈ రోజు పదకొండు రోజు పూర్తి చేసుకోబోతున్నాం కాబట్టి రెగ్యులర్ గా ఇక్కడికి పదకొండు రోజుల నుంచి కంటిన్యూగా వస్తున్నారు. కొందరు మాస్టర్లు, మేడంలు, సార్లు వాళ్ళు అందరి సమక్షంలో ఒక్కొక్క రెండు నిమిషాలు మొదటగా చంద్రపూరి కాలనీ నుంచి వస్తున్న
గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా చేస్తున్నానండి. సో ఇక్కడ నిర్మలా పిరమిడ్లో మా మేనత్త గారు అది స్టార్ట్ చేశారు. సో చాలా ఇయర్స్ బ్యాక్ స్టార్ట్ చేసి మా అత్తయ్య కూడా మాకు చాలాసార్లు చెప్పేది చెయ్యాలి అని చెప్పేసి, కానీ దాని యొక్క విశిష్టత గురించి ఎప్పుడు కూడా ఆలోచించలేదు. కానీ రీసెంట్గా అంటే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి లైఫ్లో కొన్ని డిస్టర్బెన్సెస్ వల్ల నేను కూడా ధ్యానం చేయాలి అంటే స్ట్రెస్ ఎక్కువ అవుతుంది, మైండ్ స్ట్రెస్ అని చెప్పేసి మైండ్ రిలీఫ్ కోసం అని చెప్పేసి ధ్యానానికి వద్దామని చెప్పేసి అనుకున్నాను. సో రీసెంట్గా స్టార్ట్ చేశాను నేను కూడా ఇక్కడ ధ్యానానికి వస్తున్నప్పటి నుంచే. సో మైండ్ కొంచెం ప్లెజెంట్గా ఉండడం అట్లా జరుగుతుంది. సో ఈ లావణ్య అక్క కూడా ఇక్కడే ఉంటారు. సో మేము తను అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి చేసుకుంటున్నారు రోజు. కానీ నేను మార్నింగ్ డ్యూటీకి వెళ్ళిపోతాను కదా, ఇంకా తనేమో మార్నింగ్ టైం స్పేర్ చేయగలుగుతుంది కానీ నేను చేయలేకపోతున్నాను. సో ఇక్కడే నియర్ బై ఏమైనా ఉందేమో అని చెప్పేసి ఆన్లైన్లో సెర్చ్ చేశాను. చేస్తే నాకు ఇది పాయింట్ చూపించింది, కానీ ఎక్కడ అన్నది కరెక్ట్గా నేను లొకేషన్ చేసుకోలేకపోయాను. అప్పుడు అక్కతో కూడా చెప్పాను ఇట్లా చూపిస్తుంది అక్క అని చెప్పేసి. ఇంకా తను వాళ్ళ బాబు అమిత్ ఇద్దరు కూడా కలిసి దీన్ని ఛేదించి ఆ తర్వాత దీన్ని ఇంప్లిమెంటేషన్లోకి పెట్టింది అక్క. సో ఈవినింగ్ అవర్స్ అంటే టైం స్పేర్ చేసి రావచ్చు అని చెప్పేసి ఒక ఆనందంగా ఉంది నాకు కూడా ఇక్కడ ఇలా స్టార్ట్ చేయడము. ఇంకొ ఇంకొకటి ఇక్కడ పిరమిడ్ ఉండడం కూడా మా యొక్క అదృష్టంగా భావిస్తున్నాము. డెఫినెట్గా దీన్ని యూజ్ చేసుకుని లైఫ్లో ముందుకు వెళ్తామని అనుకుంటున్నామండి.
ఒక రెండు నిమిషాలు ధ్యానం.
గురువులకి, శ్రేయోభిలాషులకు, సభాసదులందరికీ నా నమస్కారములు. నా పేరు జయ, చంద్రపూర్ కాలనీ రోడ్ నెంబర్ ఫైవ్లో ఉంటాను. ఈ ధ్యానము ఈ పిరమిడ్ కట్టినప్పుడు వచ్చి చేశాను నేను కొన్ని రోజులు. తర్వాత నేను బాబుకు అవసరం ఉండి అక్కడ యూఎస్కి వెళ్ళిపోయాను.
తర్వాత క్లాస్ చెప్పేటప్పుడు ఇద్దాం. వాళ్ళకి మళ్ళీ పెట్టేది.
అక్కడ కూడా చేసేదాన్ని. మళ్ళీ ఇండియాకి వచ్చాక ఇక్కడ ఈ మన కరోనా వచ్చి ఇది ఎవరు చేయట్లేదు ఇక్కడ అని చెప్పేసి చేసేదాన్ని, కానీ ప్రతిరోజు చేయలేదు. ఈ మధ్యలే మళ్ళీ పెట్టారు, వస్తున్నారని చెప్పేసి మా వారు చెప్తేను వచ్చి చేస్తున్నాను నేను. నాలుగో రోజు నుంచి వస్తున్నాను నేను. కంటిన్యూస్గా ఒక రోజుకి రెండు గంటలు మూడు గంటలు అట్లా అప్పుడప్పుడు చేస్తున్నాను. చాలా బాగుంది, నా ఆరోగ్యం కూడా చాలా మంచిగా అనిపిస్తుంది ఇప్పుడు. అందరూ చేసుకుంటే మంచిగా ఉంటుంది ధ్యానం అని నాకు మంచిగా అనిపిస్తుంది.
మీరు కూడా వస్తున్నారు, చెప్పండి ఒక రెండు రెండు ఒక్క నిమిషం.
అక్కడికే వేయండి, మా అక్కడే వేయండి.
ఎందుకంటే మీరు రెగ్యులర్గా వస్తారు కాబట్టి.
నిలబడండి, నిలబడండి, నిల్చోండి.
ఇక్కడికి వచ్చిన గురువు గారికి, నాతోటి రోజు వచ్చేటువంటి సభ్యులందరికీ కూడా నమస్కారాలు. నేను కూడా మీ పిరమిడ్ అంటే నాకు ఇంతవరకు కూడా తెలియదు. సీనియర్ సిటిజన్ ఆఫీస్ పైన ఉన్నది అని తెలుసు, అది ఏందో మాకు కూడా నాకు అర్థం కాలేదు. నేను సభ్యత్వం తీసుకున్నప్పటి నుంచి కూడా ఇళ్ళకి వస్తున్నా, క్యారమ్ బోర్డు ఆడుతున్నా, వెళ్ళిపోతున్నాం. దీని మహత్యం ఏందో ఇంతవరకు దాకా కూడా మాకు తెలియదు, కూడా ఎవరు చెప్పలేదు, చెప్పేవాళ్ళు లేరు. మనం కూడా దాని ప్రయత్నం కూడా చేయలేదు తెలుసుకోవాలని. నేను ఈ పదకొండు రోజుల నుంచి వస్తున్నా కాబట్టి సరే ఇందులో ఏదో ఉన్నది, మొత్తం మీద ఏదో పవర్ ఉందనేది మాత్రం నాకు అర్థమైంది. దాని గురించి నేను కూడా ప్రయత్నం చేస్తే పోయేదేముంది, మనం కూడా చేద్దాం. సాధన ఉన్న పనులు సమకూరు ధరలు అన్నారు కదా, దాని ప్రకారంగా మనం కూడా ఎందుకు సాధన చేయకూడదు? ఆ పట్టుదల ప్రతి వ్యక్తిలో కూడా వస్తే బాగుంటుంది. అందరితో కలిసి చేస్తే ఆనందంగా ఉంటుంది. ఒక్కరినే చేయాలంటే ఎట్లుంటుంది అంటే ఒక్కరికి ఒక రకమైనటువంటి ఇది ఉంటుంది, ఏ నేను ఒక్కనే కదా ఏం బాగుంటుంది అని. కాబట్టి అందరు కూడా రేపు నుంచి సాయంత్రం ఇక్కడ మన పిరమిడ్ ఉంది కాబట్టి దాని అర్థం ఏందో తెలిసింది కాబట్టి ఇప్పుడు వచ్చిన రోజు వచ్చే వాళ్ళకి కూడా, కాబట్టి రేపు నుంచి కూడా మనకు ఉన్నది అంటున్నారు కాబట్టి ఐదు గంటల నుంచి అందరం కూడా కలిసి ఒక ఐదు ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల నుంచి ఎంత వీలైతే అంత కావాలని మనం అందరూ కూడా పట్టుదలతో కూర్చుంటే అందరికి సాధ్యం అవుతుందని నా ఉద్దేశం.
ఐదు ఐదు నుంచి ఆరు
దాని విషయం ఏందో మనకు అర్థమవుతుంది. మనం అందులోకి దిగితేనే తెలుస్తుంది ఏదైనా లోతు. దిగేంత వరకు లోతు ఏం తెలియదు అమ్మా, అది బాయి, అది బొంద, అది బురద అని. ఆరోగ్యంగా ఉంటుంది. ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యం తర్వాత మనకు కావాల్సిన ఇంకా అవన్నీ ఎన్నో తెలుసుకునేటువంటి జ్ఞానాలు చాలా ఉన్నాయి. కాబట్టి ముందు మనం ఒక అడుగు వేయాలి. ఆ అడుగుతోనే మనం ఎన్నో సాధించగలుగుతామని నాకు తెలిసింది. ఈ అవకాశం ఇచ్చిన గురువు గారికి ధన్యవాదాలు. నా పేరు ధర్మారెడ్డి, ఇక్కడ రోడ్ నెంబర్ వన్లో ఉంటా. అయితే నేను ఏప్రిల్ లాస్ట్ ఇయర్ ఏప్రిల్ నుంచి నేను సభ్యత్వం తీసుకున్నా మేము మన మన సీనియర్ సిటిజన్ దాంట్లో, కానీ తెలియలేదు ఇప్పటిదాకా. ఈ రోజు నుంచి తెలిసింది, పదకొండు రోజుల నుంచి వస్తున్నా కాబట్టి అర్థమైంది.
సార్కి ఒకసారి మనం గట్టిగా క్లాప్ చేసుకుందాం. మంచి విషయాలు చెప్తుంది సార్. సార్ మేడం ఒక్క నిమిషం, మీరు మీరు ఎందుకు ధ్యానంకి వచ్చారు అసలు? ఇక్కడ దాకా రండి, ఇక్కడ లాంగ్
వైర్ వస్తుంది వస్తుంది రాదా?
ఇక్కడికి రండి, ముందరికి రండి, ముందుకు రండి.
ఏమైంది బాబు మళ్ళీ
ఇట్రండి మేడం.
మైక్ దగ్గర పెట్టుకో, బాగా దూరం
లేదు కరెంట్
ఇక్కడున్న గురువులందరికీ
ఒక్క నిమిషం ఆగమని, ఒక్క నిమిషం, అది మైక్.
గట్టిగా మాట్లాడు.
వచ్చింది, మాట్లాడు మాట్లాడు.
అందరికీ ముందుగా నమస్కారం. ఇక్కడున్న గురువులందరికీ ప్రతి ఒక్కళ్ళు నాకంటే పెద్దవారే, అందరూ నా గురువులు. అందరికీ గురు పౌర్ణమి నమస్కారం, శుభాకాంక్షలు. స్టేజ్ ఫియర్ చాలా ఎక్కువ, ఏమన్నా తప్పు మాట్లాడితే క్షమించండి.
మీరు వస్తున్నారు కదా, వారం నుంచి వస్తున్నారు కదా,
అసలు మాట్లాడిందే లేదు కదా మేడం, మాట్లాడకుండా.
ఇప్పుడు వారం నుంచి వస్తున్నారు కదా, అసలు ధ్యానం మనం ఎట్లా కంటిన్యూ మీరు ఏమి అని
సార్ చెప్పినట్టు ఈ పిరమిడ్ నేను వాటర్ ట్యాంక్ అనుకున్నాను. ఇక్కడ వాటర్ ట్యాంక్ మేము ఇక్కడే పక్కన అపార్ట్మెంట్లో ఉంటాము. ఇదేంటో తెలియదు నాకు. ఇది వాటర్ ట్యాంక్ ఏమో చాలా పెద్దగా కట్టారు, అన్నీ ఈ కాలనీలో వెళ్తుందేమో అనుకున్నాను. నాకు నిజంగా తెలీదు.
చూసారా మేడం సార్? ఇప్పుడు మనము అంటే ట్యాంక్ అనుకుంటుంది మేడం, అసలు విషయం అనేది ఇప్పుడు వారం నుంచి వస్తే తెలిసింది.
అయితే ఫస్ట్ ఫస్ట్ రోజు నేను కొంచెం లేట్గానే, రోజు లేట్గానే వస్తున్నాను, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా హాఫ్ అన్ అవర్. ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఈ పిరమిడ్లో ఈ పిరమిడ్ వల్ల చాలా శక్తి వస్తుంది. ధ్యానం చేస్తే ఇందులో మనం మామూలుగా ఇంట్లో చేసుకున్న దానికన్నా ఈ పిరమిడ్లో శక్తి ఎక్కువ వస్తుంది. ధ్యానం చేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది అని చెప్పారు ఇక్కడ వచ్చిన గురువులు గురువు గారు అందరూ.
ఒక్క నిమిషం మేడం,
నేను డైలీ ఒక టెన్ మినిట్స్
ఇది వాటర్ ట్యాంక్ అన్నారు కదా, కరెక్టే. ఇది ఇది ఎనర్జీ ట్యాంక్, దీంట్లో ఎనర్జీ ఉంది.
నేను డైలీ ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చేస్తున్నా. పిల్లలతో నాకు ఇబ్బంది, కానీ ఫస్ట్ ఒక వన్ వీక్ ఎలానో అనిపించింది. ఒక టెన్ డేస్ అట్లా ఒక ఎన్ని ఆలోచనలు అంటే చెప్పలేని ఆలోచనలు. ఒక త్రీ డేస్ నుంచి చూస్తున్నా, ఒక టెన్ ఫిఫ్టీన్ అలానే వస్తున్నాయి. మంచిగా కంటిన్యూగా చేస్తే నాకున్న హె హెల్త్ ఫస్ట్ నాకు హెల్త్ ఇష్యూ ఉంది, అది తగ్గించుకోవడం కోసం అసలు ఇక్కడ ఏం చెప్తున్నారు తెలుసుకుందామని వస్తున్నా. మా ఇంట్లో మా హస్బెండ్కి కూడా చెప్తే నేను వస్తా వస్తా అంటున్నారు కానీ రావట్లేదు. తనకి చెప్తే ఏమంటున్నాడంటే, ధ్యానం అంటే ఏందో నువ్వు తెలుసుకోవడానికి వెళ్తున్నావు, కానీ ఫస్ట్ ఆలోచన లేకుండా నువ్వు ప్రశాంతంగా ఉంటే ధ్యానం నువ్వు ఆటోమేటిక్గా చేయగలుగుతావు, నువ్వు ఆలోచనలు తగ్గించుకో అన్నాడు. ఆయన చెప్పిందే ఇక్కడ చెప్తున్నారు, ఆలోచన లేకుండా ఉంటే నీ ఆరోగ్యం బాగుంటుంది. నీ నీ ఆరోగ్యం బాగాలేదు, నీ ఆరోగ్యం బాగాలేదు అని నువ్వు ఎంతసేపు ఆలోచిస్తున్నావు, అది తగ్గడానికి ఆలోచనలు తగ్గించుకోవాలి. కొంచెం ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేను. చాలా అంటే చాలా నేర్చుకున్నాను ఇక్కడికి వచ్చి.
పెట్టుకో.
ఏమనుకోవద్దు ప్లీజ్.
ఏం పర్లేదమ్మా, మనది ఏదున్నా బయటికి వెళ్ళిపోతుండే.
నాకు దేవుడు ఈ అవకాశాన్ని, నా ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోమ్మా, నీ నీ పిల్లల కోసం నీ ఆరోగ్యాన్ని బాగు చేసుకోమ్మా అనే అవకాశం నాకు ఈ రూపంలో ఇచ్చిందని అనుకుంటున్నా. ఇక్కడ వచ్చిన గురువులందరికీ నా నమస్కారం. Thank you, thank you so much.
Thank you అమ్మా. ఒక్కసారి మేడంకు మనం గట్టిగా క్లాప్ చేసుకుందాం. తను అనుకున్నది నెరవేరుతుంది. మీరు ఒక ఫార్టీ డేస్ కంటిన్యూగా రావాలి, ఫైవ్ టు సిక్స్. మీరు అనుకున్నది జరుగుతుంది. మీరు కూడా పది మందికి చెప్పగలుగుతారు, ఇంకా స్ట్రాంగ్గా ఉండగలుగుతారు. Thanks madam. Madam మీరు
మాట్లాడండి బాగా మాట్లాడండి,
సార్ మీరు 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 మాట్లాడండి.
వెళ్ళకు, ఇక్కడ కూర్చుంది.
ఏదో మీకు
పదకొండు రోజులు చెప్తున్నారు కదా
కదిలి కదిలితే
నిలబడండి, నిల్చోండి, నిలబడండి.
కొద్ది మీరు గుడ్లు లే లే సార్ నిలబడతాడా?
సార్
గట్టిగా మాట్లాడు.
హలో, నా పేరు విజయపాలు, రిటైర్డ్ టీచరు. ధ్యానం నుంచి మొదలు నుంచి నాకు ధ్యానం అంటే చాలా ఇంట్రెస్ట్. కొన్ని ఈ రోగాలు ఉన్నాయి పోతాయని వచ్చాను.
సౌండ్
ఈ కొన్ని చేస్తుంటే వాస్తవానికి అది అంతా అది ఫ్రీ అవుతుంది అని వచ్చాను. కొంచెం ఆరోగ్యం కూడా కొంచెం కుదుట పడింది ఈ వారం పది రోజులు రావటం వల్ల.
సార్ అది రావట్లేదు
రాదు కదా, అక్కడి దాకా రాదు కదా మేడం, ఇక్కడ రావాలి మేడం. బస్ మైక్ ఏమైంది? ఆఫ్ అయింది, ఆఫ్ అయిందా?
మళ్ళీ అదే ఆఫ్ అయిపోయింది.
రండి ఇక్కడ రండి, దిగాల మనం అయ్యా తప్పదు. మీరు మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరేం లేవద్దు, మీరు కూర్చోండి.
ఒక్క నిమిషం సెట్ చేస్తున్నా.
కానీ చెప్పండి, మీరు చెప్పండి మేడం, ఇంట్లో మనకు వినబడుతుంది.
అంద
మైకు బయట వాళ్ళ కోసము మన నోరు.
అందరికీ నమస్కారం. నా పేరు రూప. నేను దాదాపు ఎయిటీ నైన్ నుంచి చంద్రపూర్ కాలనీలో ఉంటున్నాను. సరే, పిరమిడ్ కట్టింది తెలుసు, కట్టేటప్పుడు తెలుసు, ఇక్కడ చాలామంది తెలుసు నాకు. కానీ నేను ఎప్పుడు పిరమిడ్లో అంటే ధ్యానం చేయాలనే ధ్యాస లేదు, నాకు అవసరం లేదని కూడా అనుకున్నా ఇన్ని రోజులు. కాకపోతే మాకు టూ థౌజండ్ నైన్ నుంచి మోహన్ రెడ్డి సార్ గారు మాకు యోగా నేర్పించారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నేను యోగా చేస్తాను. రోజు పొద్దున నాలుగున్నరకు లేవడం, నా పనులన్నీ కంప్లీట్ చేసుకోవడం. ఫస్ట్ ఇక్కడ ఈ సీనియర్ సిటిజన్ దాంట్లోకే యోగాకి వచ్చేది. తర్వాత నెక్స్ట్ మా దగ్గరికి యోగాకి వెళ్ళినాం, మా కమ్యూనిటీ హాల్లో.
ఎవరు చైర్
ఇప్పటికీ కూడా మొన్న ఫిఫ్త్ ఐదవ తారీఖు వరకు కంటిన్యూస్గా వెళ్ళిన. ఐదవ తారీఖు నాడు ఈ మాస్టర్కి ఓపిక లేదని వేరే మాస్టర్ని పెట్టుకున్నాను.
డోర్ క్లోజ్ చేసి
పెట్టుకుంటే ఆ మాస్టర్ ట్రాన్స్ఫర్ అయ్యిండు, ఆయన వెళ్ళిపోయిండు. అప్పటి నుంచి ఆన్లైన్లో చేస్తున్నా. మోహన్ రెడ్డి సార్ గారు అంటే చాలా గురి. అయితే ఆ సార్ ఈ మధ్యకాలంలో ఏం చెప్తుండ్రంటే మాకు, నువ్వు ఎంత యోగా చేసినా కూడా నువ్వు ధ్యానం చేయి ధ్యానం చేయి అని ప్రతిసారి ఎప్పుడు కనపడ్డా కూడా నాకు అదే మాట చెప్తారు. నువ్వు ధ్యానం చేయి ఫస్ట్, నువ్వు ధ్యానం ఎందుకు సార్ ధ్యానము నాకు కుదరట్లేదు, నేను చేయలేకపోతున్నాను. నేను నువ్వు చెయ్యి, నువ్వు చేస్తే ఇంకా బాగుంటావు, నువ్వు ఇంకా బాగుంటావు. అవునా నిజం. మోహన్ రెడ్డి సారు మాట వల్ల, ఎందుకంటే మోహన్ రెడ్డి సార్ అంటే ఇష్టం కాబట్టి ఆయన ఆరోగ్యం యోగా చేయకముందు కూడా చెడిపోలేదు, అప్పుడు కూడా బాగానే ఉంది. కాకపోతే నేను ధైర్యంగా ఉండడం వల్ల నా ఆరోగ్యం బాగుందేమో అనుకుంటాను నేను. నాకు దేని గురించి భయం లేదు. నిజంగా చెప్పాలంటే నాకు రాత్రి అంటే భయం లేదు, పగలంటే భయం లేదు, మనుషులంటే కూడా భయం లేదు. దానివల్లనే నేను ఆరోగ్యంగా ఉన్నా అనుకుంటా. అందరం ప్రతి ఒక్కరూ మనం అదే చేయాలి, అందరికీ సేవ చేయాలి, మన పిల్లలకు సేవ చేయాలి, మన భర్తకు సేవ చేయాలి. కానీ భయపడొద్దని చెప్తా నేను. మనం కరెక్ట్గా ఏ పనైనా చేస్తే అందులో తప్పు లేకపోతే మనం ఎవరికి భయపడొద్దని చెప్తాను నేను. ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరితో మాట్లాడొచ్చు, తప్పేం లేదు. అమ్మ వాళ్ళతో మాట్లాడితే ఏమనుకుంటారో, వేరే వాళ్ళు ఏమనుకుంటారో అని మనం భయపడ్డం ఎందుకు? మన దగ్గర తప్పు లేనప్పుడు మనం అసలు ఏం భయపడద్దు, మనం అన్ని పనులు చేయాలి. గురువుగారు చెప్పినట్టుగా మనం మనం నేర్పితేనే మన పిల్లలు మంచిగా అవుతారు. మనం ఎట్లా నేర్పిస్తే మన పిల్లలు అట్లనే ఉంటారు. ముందు మన పిల్లల్ని మన ఇల్లును మనం సవరించుకున్నాక తర్వాత మనం భయపడాల్సిన అవసరం లేదు. నేను ఈ మధ్య కాలంలోనే కాకపోతే ఎక్కువసేపు చేయలేకపోతున్నా, ధ్యానం అయితే సరిగ్గా చేయలేకపోతున్నా నిజంగా చెప్పాలంటే. మా ముందు కూడా ఉంది చేయమని చెప్తూనే ఉన్నారు బ్రహ్మకుమారిస్, ఒక గంటన్నా చేయ తల్లి ధ్యానం అని. ఏ నాకు కుదరట్లేదు, నాకు ఆ ధ్యానంలో కూర్చుంటే నాకు పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి, మంచిగా ఉన్నదాన్ని నేను ఈ ధ్యానంలో కూర్చుంటే నేను ఏదో పాడైపోతున్నా అనిపిస్తుంది అనుకున్నాను. ఏం కాదన్నారు. నాకు మొన్న ఒక గురువుగారు చెప్పిండ్రు, నీకు ఫస్ట్ డేనే ధ్యానం చేస్తే నీకు కుదరదు, నలభై ఒక్క రోజు ధ్యానం కంపల్సరీ చేయాలని చెప్పిండ్రు. అంటే చిన్నప్పటి నుంచి మా నాన్నగారు మా వాళ్ళు ఏమనేది, అప్పుడు ఇల్లు కట్టుకుంటే సిమెంట్కు నలభై ఒక్క రోజు గట్టిపడేదట, ఇప్పుడు ఇరవై ఒక్క రోజుకే గట్టిపడుతుంది. నలభై ఒక్క రోజు నీళ్లు కొట్టి దాన్ని కాపాడుకుంటే అప్పుడు ఇల్లు గట్టిపడేదట. చాలా వరకు ముస్లిమ్స్ ఇళ్ళల్లో కూడా నలభై ఒక్క రోజు సంసారం కరెక్ట్గా చేయాలంటారు, భార్యాభర్తలు విడిపోకుండా. పిల్లలు పుట్టినా కూడా మనం ఇరవై ఒక్క రోజుకే ఇరవై ఒకటి చేస్తే వాళ్ళు నలభై ఒక్క రోజుకి ఇరవై ఒకటి చేస్తారు. అంటే ఈ మాస్టర్ చెప్పడం వల్ల నలభై ఒక్క రోజు దాకా మనం కష్టపడితే, అంటే ఐదు నిమిషాలు చేస్తున్నామా పది నిమిషాలు చేస్తున్నామా అనేది కూర్చుంటే అప్పుడు ధ్యానం కరెక్ట్ అవుతుందేమోనని నేను మొన్ననే తెలుసుకున్నాను.
మళ్ళీ పోయింది.
సరే, చాలా టైం తక్కువ ఉంది, అందరు మాట్లాడారు.
అందరు మాట్లాడాలి మేడం. Thanks madam. ఇంకోసారి మనం గట్టిగా క్లాప్ చేసుకున్నాం. మీరు రెగ్యులర్గా రావాలా మేడం, వచ్చి కళ్ళు మూసుకొని కూర్చుంటే మీతో మిమ్మల్ని చూసి ఇంకా చాలా మంది వస్తారు.
నువ్వు కదిలి అరే నువ్వు ఏం చేసి లోపటున్నావు,
Okay madam, thank you.
మళ్ళీ కదిలిచ్చావా?
సార్ మీరు కృష్ణారెడ్డి గారు వస్తున్నారుగా, మీరు కూడా రెగ్యులర్గా వస్తున్నారు.
లేదు జోసెఫ్, కదిలిస్తున్నట్టు నువ్వు.
ఒక్క రెండు నిమిషాలు సార్. మీరు దా నువ్వు రా విజయ్, దా రా బాబు. అరే నువ్వు వన్ మంత్ అయిపోయింది ధ్యానం చేయబట్టి, దా రా.
పేరు చెప్పిన తర్వాత గుర్తొచ్చింది.
అరే నువ్వు రా, అందరు మాట్లాడి నువ్వు రా, రావా రామచంద్ర. మేడం మీరు ఒక ఐదు నిమిషాలు మేడం కూడా ఒక వన్ మంత్ అయిందా మేడం?
One
మన నిర్మలా పిరమిడ్ ధ్యాన మందిరంకి వస్తారు మేడం.
మనము మనం పూజ చేద్దామా?
నేను ఎల్బీ నగర్ షాద్నగర్ కాలనీ.
చాలా ఆకలి అయిపోతుంది.
నా పేరు సుజాత, నేను రిటైర్డ్ ఫార్మసిస్ట్, టెన్ ఇయర్స్ అయింది. మా ఇంటి దగ్గరలో పిరమిడ్ ఉన్నా కానీ నాకు ధ్యానం చేయాలన్న ధ్యాస లేదు.
రమేష్ సార్, కొంచెం పెంచమని.
వేరే పనులు చూసుకుంటూ అక్కడిక్కడ ఎంటర్టైన్మెంట్ చేయడమే తప్పించి ఇంకా దీని గురించి తెలియదు. నాకు నిద్ర లేని సమస్య వచ్చింది. వచ్చినప్పుడు ఏమెళ్తా, నేను మెడికల్ లైన్ ఉన్నా కాబట్టి ఏదో స్మాల్ థింగ్ వేసుకొని ట్రై చేసుకొని నిద్రపోవడం మొదలుపెట్టాను. అయినా నిద్ర రావట్లేదు. డాక్టర్ అడ్వైజ్ లేకుండా ఇవన్నీ ఏం చేయకూడదు అని చెప్పి డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అమ్మ నీకు షుగర్ ఉంది, ఏజ్ ఫ్యాక్ట్ ఉంది నీకు, కాబట్టి నిద్ర అనేది తగ్గిపోతుంటుంది. ఆహా, కంటిన్యూ పది రోజులు కూడా నిద్ర రాకుంటే ఎలా సార్, నాకు చాలా ప్రాబ్లం ఉంది ఇంట్లో పనులు చేసుకోవాలంటే, అదొక ఆలోచన ఎక్కువైపోయింది నాకు, కాబట్టి దీనికి ఏదైనా పరిష్కారం చెప్పండి అని చెప్పాను. చెప్తే మైల్డ్ టాబ్లెట్ ఇచ్చాడు. తర్వాత డోసు పెంచాడు. ఇది బాగలేదని నేను సెకండ్ డాక్టర్ దగ్గర వెళ్ళిపోయాను. పోతే సార్ ఇలా డయాబెటిక్ డాక్టర్ ఈ గోళీలు రాస్తున్నాడు, నేను కూడా యాజ్ ఏ ఫార్మసిస్ట్ నాకు కూడా తెలుసు మెడిసిన్ విషయము, మరి నాకు ఇవి నచ్చట్లేదు టాబ్లెట్స్ వేసుకోవడం అంటే, నువ్వు meditation కి వెళ్ళిపో, ఇంకా నీకు టాబ్లెట్స్తో పని లేదని చెప్పాను. అందుకని meditation కి నేను మొదలు పెట్టాను. మా ఇంటి దగ్గరనే ఉంది meditation. ఈ రమేష్ గారు చెప్పారు కంటిన్యూ మీరు ఫార్టీ డేస్ కూర్చోండి అంటే, మీరు అందరికి అనుభవం ఎలా ఉందో, అన్ని ఆలోచనలు ఎలా ఉన్నాయో నాకు ఆలోచనలు కూడా అట్లనే విపరీతంగా వచ్చినాయి. తర్వాత నెమ్మది నెమ్మదిగా తగ్గుకుంటూ వచ్చింది. పొద్దున హాఫ్ అన్ అవర్, సాయంత్రం హాఫ్ అన్ అవర్, ఇప్పుడు వన్ అవర్ వన్ అవర్ కూడా కూర్చుంటున్నాను. ప్రశాంతంగా ఉంది, నిద్ర వచ్చేస్తుంది నాకు. అది నాకు కావాల్సింది నాకు వచ్చేసింది. ఇంకా ముందు కూడా ఆరోగ్యం బాగుండాలని.
Okay madam, thanks madam. ఒకసారి క్లాప్ చేసుకుందాం.